ఫ్రెండ్స్, మనలో ఏముంటుందో మనకు ఇతరుల్లో కూడా అదే కనపడుతుంది. ఉదాహరణకు చిన్న విషయం చెప్తా. ఒక నదీ తీరంలో ఒక గురువుతో ఒక స్త్రీ ఆత్మ పరమాత్మ చర్చ చేస్తుంది. ఆమె ఏవో అడుగుతుంది, గురువు తనకు తోసిన సమాధానాలు ఇస్తున్నాడు. మనుషుల ప్రవర్తన చిత్రంగా ఉంటుంది, ఆలోచనలు చాలా విచిత్రంగా ఉంటాయి. ఆమె ఆత్మ అంటే ఏమిటి, పరమాత్మ అంటే ఏమిటి అన్న విషయాన్ని గురించి గురువుతో మాట్లాడుతుంది. అంతలో ఒక్కసారిగా గాలి వీచింది. ఆ గాలి దెబ్బకు గురువుగారి భుజం మీదున్న కండువ కదిలి ఆమెను తాకింది. ఆ స్పర్శతో ఆమె ఉలిక్కిపడింది. గురువు ఆశ్చర్యపడి, ఏమైంది, ఎందుకంత ఆందోళన పడ్డావు అన్నాడు. ఆమె తెగ బాధపడిపోతుంది. ఇది పురుషుని కండువ, పరపురుషుని కండువ స్పర్శ పాపం కదా అంది. ఆ మాటలకు గురువు ఆశ్చర్యపోయి, ఏమమ్మా, కండువలో కూడా పురుషత్వం స్త్రీతత్వం ఉంటాయా? చాలా వింతగా ఉంది, ఇప్పటిదాకా నాకు తెలియదు. ప్రాణం లేని దానికి నువ్వు ప్రాణం తెచ్చిపెట్టావు అన్నాడు. ఆమె, మీరెన్నైనా చెప్పండి, ఇప్పుడు దీనికి పరిష్కారం ఎతకాలి, ప్రాయశ్చిత్తం చెయ్యాలి, దీనికి ఉపవాసమొక్కటే మార్గం, అప్పుడు మాత్రమే స్వచ్ఛత సంప్రాప్తిస్తుంది అంది. అప్పుడు గురువు, కండువకు స్త్రీతత్వం పురుషతత్వం ఉంటుందంటే గాలి కూడా జాగ్రత్త తీసుకొని ఉండేది. నువ్వైతే ఇంతసేపు ఆత్మ పరమాత్మ చర్చ చేశావు, అతీతమైన విషయాల గురించి ఆసక్తి ప్రదర్శించావు, కానీ అల్పమైన ఈ విషయం గురించి సీరియస్గా తీసుకుంటున్నావు. బాహ్యమైన అల్పమైన విషయాల గురించి ఇంత పట్టుదల పట్టింపు ఉంటే నువ్వు ధర్మం అంటే ఏంటో తెలుసుకోలేవు, సత్యమంటే ఏమిటో గ్రహించలేవు. కాంక్షని కామాన్ని హీనమైనవని నువ్వు తెలుసుకునేదాకా వీటి నుంచి బయటపడలేవు అంటూ ఒక చిన్న కథ చెప్పాడు. నలుగురు కుర్రోళ్ళు ఒక వేశ్యను సముద్రం దగ్గరకు తీసుకొచ్చారు. మద్యం సేవించారు, తెచ్చుకున్న తినుబండరాలు తిన్నారు. ఆమెను నాట్యం చేయమన్నారు. ఆమె నాట్యం చేసింది. వాళ్లకు మత్తు ఎక్కువైంది. ఆ మత్తులో వాళ్ళు ఎక్కడి వాళ్ళక్కడే పడి నిద్రపోయారు. ఇదే అవకాశం అనుకొని ఆ వేశ్య వాళ్ళ కనుగప్పి పారిపోయింది. కొన్ని గంటలు గడిచాక ఆ కుర్రోళ్ళు స్పృహలోకి వచ్చారు. ఇటు అటు చూస్తే ఆ వేశ్య కనిపించలేదు. నలుగురు ఆమెను వెతుక్కుంటూ బయలుదేరారు. దగ్గరలో ఒక చెట్టు కింద ఒక సన్యాసి తపస్సు చేసుకుంటూ కనిపించాడు. ఆ కుర్రోళ్ళు ఆ సన్యాసి దగ్గరకు వచ్చి, స్వామి, ఈ దారంటే ఎవరైనా స్త్రీ వెళ్ళటం చూశారా అని అడిగారు.
దానికి ఆ సన్యాసి, ఈ దారంటే ఎవరో వెళ్ళటం మాత్రం నాకు గుర్తుంది, అయితే ఆ వెళ్ళింది స్త్రీనా పురుషుడా అన్న విషయం గురించి మాత్రం నేను చెప్పలేను. నాకు ఆ తారతమ్య భేదం లేదు. ఎంతవరకు నాలో పురుషుడు మేల్కొని ఉండేవాడో అప్పుడు నేను స్త్రీని గుర్తుపట్టేవాణ్ణి. నాకు స్త్రీ కనిపించేది. ఎంతగా కనిపించేదంటే నేను కళ్ళు మూసుకున్నా స్త్రీ కనిపించేది. సులభంగా స్త్రీని గుర్తుపట్టేవాణ్ణి. వద్దనుకున్నా నా కళ్ళు స్త్రీ వెంట పడేవి. ఎప్పుడైతే పురుషుడు నన్ను వదిలిపెట్టి వెళ్ళాడో అప్పటి నుండి నేను చాలా జాగ్రత్తగా చూస్తే తప్ప పలానా వ్యక్తి పురుషుడు, పలానా వ్యక్తి స్త్రీ అని నేను గుర్తించలేకపోతున్నాను. అందుకనే ఇటు నుండి వెళ్ళింది ఎవరో నేను చెప్పలేకపోతున్నాను. అదే మీరు ముందుగా నాకు చెప్పి ఉంటే నేను గుర్తు పెట్టుకొని ఉండేవాణ్ణి. కాంక్ష ఉన్నంత వరకు వ్యక్తుల శరీరాల పట్ల నాకు స్పృహ ఉండేది. కాంక్ష లేకపోవటంతో వాళ్ళ బాహ్య ఆకారాల పట్ల నాకు ఆసక్తి లేకుండా పోయింది. కాబట్టి మీరు చెప్పినట్లు ఇటువైపు ఎవరు వెళ్ళారో నేను చెప్పలేకపోతున్నాను అన్నాడు. ఆ సన్యాసి చెప్పినవి అర్థం కాక అతనికి మతి భ్రమించిందనుకుని కుర్రోళ్ళు వెళ్ళిపోయారు. ఈ కథ చెప్పి గురువు ఆమెతో, మనలో ఏముంటుందో మనకు ఇతరుల్లో అదే కనపడుతుంది. నీలో పురుషుడున్నాడు, పురుషత్వం పట్ల నీలో స్పృహ ఉంది. ఆ కారణంగా కండువలో కూడా నువ్వు పురుష స్పర్శను అనుభూతి చెందుతున్నావు అని ఆ స్త్రీతో అన్నారు గురువుగారు. తన తప్పు తెలుసుకున్న ఆ స్త్రీ తనను మన్నించమని గురువుకు పాదాభివందనం చేసింది. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఓం నమః శివాయ. శివయ్య అందరినీ చల్లగా చూడు తండ్రి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.